ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే తోట కాపరి ఉండేవాడు. అతని తోట గ్రామానికి ప్రత్యేక ఆకర్షణగా ఉండేది. ప్రతిరోజు ఉదయం రామయ్య ఎంతో శ్రద్ధగా మొక్కల్ని నీరుపోసి వాటి చుట్టూ కలుపు తీస్తూ పచ్చదనం పరిరక్షించేవాడు. ఆ తోటలోని పూలు రంగురంగులుగా వికసించి ప్రయాణికులను ఆకర్షించేవి. పండ్లు రుచికరంగా ఉంటాయి. తోట చుట్టూ అద్భుతమైన సువాసన వ్యాపించి పక్షులు గానం చేస్తూ ప్రశాంత వాతావరణాన్ని సృష్టించేవి. ఒకరోజు ఓ ప్రయాణికుడు రామయ్య తోట దగ్గరికి వచ్చి, అతడు చాలా రోజులు ఆకలితో ఉండటం వల్ల బలహీనంగా కనిపించేవాడు. తోటలో పండ్లు చూసి తన ఆకలిని తీర్చుకోవాలని ప్రయాణికుడు పండ్ల చెట్టును చేరి కొన్ని పండ్లు తిన్నాడు. రామయ్య అది గమనించాడు. కాని అతని కళ్లలో ఆగ్రహం కనిపించలేదు. బదులుగా అతను తన చేతిలో ఉన్న తక్కువ పండ్ల బుట్టను ప్రయాణికుడికి అందజేస్తూ చెప్పాడు. ఓ తమ్ముడు, ఆకలిగా ఉన్నవారిని గద్దించడం కంటే వారిని తృప్తిపరచడం మంచిది. ఆకలి మనిషిని తప్పుదోవలోకి నడిపిస్తుంది. కాని దయ అతనికి కొత్త మార్గం చూపిస్తుంది. ప్రయాణికుడు సిగ్గుపడాడు. అతను ఆ పండ్లను తీసుకుంటూ రామయ్యను నమస్కరించి ఇలా అన్నాడు. మీరు నాకు జీవిత పాఠం చెప్పారు. ఇకపై దొంగతనం చేయను. నేను నిజాయితీగా జీవించడానికి ప్రయత్నిస్తాను. ఆ రోజు నుండి ఆ ప్రయాణికుడు మంచి వ్యక్తిగా మారి కష్టపడుతూ జీవనం సాగించాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, దయతో మనసులను మార్చవచ్చు. దయ వల్ల ఒకరి జీవితాన్ని మార్చే సామర్థ్యం ఉంది.